హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
హనుమాన్ చిత్రంతో భారీ విజయం సాధించిన దర్శకుడు ప్రశాంత్ వర్మపై గత 2 రోజులుగా సంచలన ఆరోపణలు వస్తున్నాయి. దాదాపు 10 సినిమాలకు అడ్వాన్సులు తీసుకుని నిర్మాతలను మోసం చేశాడని టాక్. ఈ తీవ్ర ఆరోపణలపై వర్మ మౌనంగా ఉండటం పలు అనుమానాలకు దారి తీస్తోంది. ఇండస్ట్రీ ఒక రంగుల ప్రపంచం. ఇక్కడ ఎవరు ఎప్పుడు పైకి లేపుతారో, ఎవరిని కిందకు తొక్కుతారో ఎవరికి తెలియదు. ఇక ఒకరు పైకి ఎదుగుతున్నారు అంటే వారిని కిందకు దించడానికి చాలా శక్తులు పనిచేస్తూ ఉంటాయి. ఇండస్ట్రీలో ఒకరిమీద ఆరోపణలు వచ్చాయి అంటే అతని కెరీర్ ఇక అయిపోయినట్లే. వెంటనే ఆరోపణలు నిజం కాదని నిరూపించుకోవాలి. లేదు అంటే కెరీర్లో సక్సెస్ను అందుకోవడం చాలా కష్టమవుతుంది. గత 2 రోజులుగా డైరెక్టర్ ప్రశాంత్ వర్మ మీద సంచలన ఆరోపణలు వస్తున్న విషయానికి తెలిసిందే. హనుమాన్ లాంటి భారీ హిట్ తరువాత Prasanth Varma Tollywood talk of the టౌన్గా మారాడు. టాలీవుడ్ నిర్మాతలంతా వర్మ దగ్గరికి క్యూ కట్టారు. అలా వచ్చిన నిర్మాతలను వెనక్కి పోనివ్వకుండా మీకు సినిమా చేస్తా, మీకు కూడా సినిమా చేస్తా అని దాదాపు 10 సినిమాలను లైన్లో పెట్టాడట. అంతేనా, అడ్వాన్స్ కూడా తీసుకొని మరీ అగ్రిమెంట్ రాశాడట. DVV Danayya కుమారు కళ్యాణ్ హీరోగా అధీరతో పాటు Seethakoka Chiluka, అక్టోపస్, మహాకాళి, Jai HanuMan, Brahma Rakshasudu సినిమాలతో పాటు ఇంకో అరడజను సినిమాలు ఉన్నాయి. ఈ సినిమాల నుంచి వచ్చిన అడ్వాన్సులు మొత్తం కలిపి 100 కోట్లకు పైగా వచ్చాయంట. సరే, డాబు తీసుకున్నవాడు సినిమాలు చేయాలి కదా. ఉన్నది ఒక్కడు. ఒకేసారి 10 చోట్ల ఉండాలి. 10 సినిమాలు చేయాలి అంటే ఎలా కుదురుతుంది? పోనీ ఒకదాని తరువాత ఒకటి మొదలుపెట్టాలన్నా ఏళ్లు దాటిపోతుంది. మరి అన్ని తెలిసి వర్మ ఇన్ని సినిమాలను ఎలా ఒప్పుకున్నాడు అంటే, అక్కడే ఒక మాస్టర్ ప్లాన్ ఆలోచించాడు. డైరెక్షన్ తాను చేయను అని, కథ మాత్రం అందిస్తాను అని చెప్పుకొచ్చాడు. ఇది నిర్మాతలకు ఏమాత్రం నచ్చలేదు. దీంతో అందరూ కలిసి ఒకేసారి దండయాత్ర చేశారు. ఇది వర్మపై వచ్చిన ఆరోపణ. నిజం చెప్పాలంటే ఇదేమి చిన్న ఆరోపణ కాదు. నిజం అని తెలిస్తే వర్మ లైఫ్ ఖతం. ఈ డబ్బు మొత్తాన్ని స్టూడియో మీద పెట్టేశాడని, ఇప్పుడు సినిమాలు చేయడం తప్ప వర్మకు వేరే ఛాయిస్ లేదు అని టాక్. నిజంగా అదే అయితే అన్ని సినిమాలు ఒక్కడే చేయగలడా? అసలు ఈ రేంజ్లో ఆరోపణలు వచ్చినా కూడా ఇంకా ఈ కుర్ర డైరెక్టర్ సైలెంట్గా ఉండడానికి కారణం ఏంటి? అంటే ఆ పుకార్లు నిజమేనా? ఏ నమ్మకంతో అంత డబ్బు తీసుకుని నిర్మాతలను మోసం చేశాడు? అసలు ఏ నమ్మకంతో నిర్మాతలు అయినా వర్మకు డబ్బులు ఇచ్చారు? ఇప్పుడు కనుక వర్మ బయటకు వచ్చి నోరు విప్పకపోతే ముందు ముందు అతడిని ప్రజలు కూడా నమ్మడం మానేస్తారు అని చెప్పొచ్చు. అవి నిజాలు కాకపోతే బయటకు వచ్చి ఇందులో ఏది వాస్తవం కాదు అని చెప్పకుండా సైలెంట్గా కూర్చుంటే సమస్య సమసిపోతుందా అని నెటిజన్స్ మండిపడుతున్నారు. మరి వర్మ ఇప్పటికైనా నోరు విప్పుతాడా లేదా అనేది చూడాలి.
Prasanth Varma తనపై వచ్చిన ఈ ఆరోపణలపై వెంటనే స్పందించాలి. లేదంటే అతని కెరీర్ ప్రమాదంలో పడే అవకాశం ఉంది. నిజానిజాలు బయటపడాలంటే వర్మ నోరు విప్పాల్సిందే. ఈ